Raghunandan Rao. అతను పొలిటికల్ లైఫ్లోనే కాదు, వకీల్ సాబ్గా కూడా నిత్యం చాలా కాంట్రవర్షియల్గా జీవితాన్ని కొనసాగిస్తాడు.
మరి గాంధీజీ సమాధి మీద హే రామని ఎందుకు రాసిర్రు? గాంధీజీ కూడా రాముని పార్టీనా? గాంధీజీ కూడా బీజేపీ పార్టీనా?
సబ్జెక్ట్ ఏదైనా సరే నాన్ స్టాప్గా ప్రత్యర్థుల్ని వాయించడం అతని స్టైల్. పొలిటికల్ లీడర్గా అతని వాక్చాతుర్యంతో గలగల గంగా ప్రవాహంలా మాట్లాడగల నేర్పరి.
రేవంత్ రెడ్డి, నేను నీకంటే 2 ఆకులు ఎక్కువ చదువుకొని వచ్చిన. తెలుగు, హిందీ, సంస్కృతం, మలయాళం, కన్నడలో కూడా నీకంటే మంచిగా మాట్లాడగలుగుతా అని చెప్పింది.
ప్రత్యర్థిగా ఎదురుగా ఎవరున్నా లెక్క చేయని వైనం, భయపడకుండా ధైర్యంగా ప్రతిఘటన చేయగల దిట్ట. ఒక మాటలో చెప్పాలంటే విద్యావంతుడిగా ఆయనకున్న అపార జ్ఞానం, వివిధ విషయాలపై అమోఘమైన పట్టు కానీ అద్భుతం. తాజాగా జరిగిన 18వ సార్వత్రిక ఎన్నికల్లో మెదక్ లోక్సభ స్థానం నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధుపై 39,139 ఓట్లతో విజయం సాధించారు డైనమిక్ లీడర్ raghunandan rao. ఒకసారి ఆయన రాజకీయ ప్రస్థానం చూస్తే చిన్నప్పటి నుంచి raghunandan raoకు రాజకీయాలపై ఆసక్తి ఎక్కువ. మొదట తెలంగాణ రాష్ట్ర సమితి సభ్యుడిగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. 27 ఏప్రిల్ 2001 నుండి తెలంగాణ రాష్ట్ర సమితిలో కొనసాగారు. పోలిట్ బ్యూరో సభ్యుడిగా, మెదక్ జిల్లా కన్వీనర్గా కొంతకాలం పనిచేశారు. 2013లో తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడుతో సీక్రెట్గా సమావేశమయ్యారనే ఆరోపణలపై తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ నుండి సస్పెండ్ చేయబడ్డారు. దాన్ని ఆయన తీవ్రంగా ఖండించారు. తదనంతరం కాంగ్రెస్లో చేరారు. కానీ కొద్ది రోజులకే వివిధ కారణాల వల్ల కాంగ్రెస్ సిద్ధాంతాలు నచ్చక పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో చేరారు. 2014లో తెలంగాణ రాష్ట్రంలోని దుబ్బాక నియోజకవర్గం నుండి శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయారు. కానీ తెలంగాణలో భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశారు. ఆ తర్వాత 2020 సంవత్సరంలో దుబ్బాక నియోజకవర్గం ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి మరణానంతరం ఈ నియోజకవర్గం ఉప ఎన్నికలకి హాట్ టాపిక్గా మారింది. అప్పుడు తెరాస పార్టీ సిట్టింగ్ స్థానం కావడంతో ప్రతిష్టాత్మక ఉప ఎన్నికలని భావించి దాదాపు కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. చివరికి raghunandan raoని ఓడించలేకపోయారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు. ఈ ఎన్నికలే తర్వాతి కాలంలో బీఆర్ఎస్ పతనానికి దారితీశాయి అని చెప్తారు రాజకీయ విశ్లేషకులు. ఈ ఎన్నికల్లో అనూహ్యంగా raghunandan rao 1074 ఓట్ల తేడాతో తెరాసపై గెలిచి రాష్ట్ర రాజకీయాల్లో సంచలనం క్రియేట్ చేశారు. తర్వాత 2023 అసెంబ్లీ ఎలక్షన్స్ లో కొత్త ప్రభాకర్ రెడ్డి చేతిలో 53,000 ఓట్ల మెజార్టీతో దుబ్బాక నియోజకవర్గం నుండి పోటీ చేసి ఓడిపోయారు. ఇక మొన్న జరిగిన లోక్సభ ఎన్నికల్లో మెదక్ జిల్లా నుండి బీజేపీ పేరు ఉన్న లీడర్గా raghunandan raoకి ప్రజల్లో మంచి పాజిటివిటీ, బీజేపీ క్యాడర్ కూడా బలంగా ఉండటంతో విస్తృతంగా ప్రచారం చేయడంలో సక్సెస్ సాధించారు. బీజేపీ అగ్రనేతలు కూడా పలుమార్లు మెదక్లో పర్యటించడం వల్ల raghunandan rao గెలుపుకి దోహదపడింది. దాంతో మెదక్ ప్రజలు కూడా ఆయనకే పట్టం కట్టారని చెప్పొచ్చు. raghunandan rao బాల్యం, విద్యా నేపథ్యం చూస్తే 1968 మార్చి 23న సిద్దిపేటలో భగవంతరావు గారికి జన్మించారు. ఆయన విద్యాభ్యాసం బీఎస్సీ సిద్దిపేట డిగ్రీ కళాశాలలో, ఎల్ఎల్బి హైదరాబాద్లోని ఉస్మానియా యూనివర్సిటీలో, బిఎడ్ కర్ణాటక విశ్వవిద్యాలయం నుండి, హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ నుండి మానవ హక్కుల్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా పూర్తి చేశారు. విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత భార్య మంజులాదేవిని వివాహం చేసుకున్నారు. వీరికి ఒక కూతురు పుట్టాక 1991లో సిద్దిపేట నుండి పారిశ్రామిక ప్రాంతమైన పటాన్ చెరుకు మకాం మార్చారు. అక్కడ 5 ఏళ్ల పాటు ప్రముఖ తెలుగు దినపత్రిక ఈనాడులో న్యూస్ కంట్రిబ్యూటర్గా పనిచేశారు. అలాగే ఆయన ఆంధ్రప్రదేశ్ హైకోర్టు బార్ అసోసియేషన్లో న్యాయవాదిగా కొన్నాళ్లు పనిచేశారు. 2013లో అసదుద్దీన్ ఓవైసీ పిటిషన్ కేసు తీసుకున్నందుకు raghunandan rao పేరు అప్పుడు పెద్ద సెన్సేషన్ అయింది. వృత్తి ధర్మం వేరు, రాజకీయం వేరు అని అప్పట్లో ఆ కేసు తీసుకున్నప్పుడు వివరణ సైతం ఇచ్చారు raghunandan rao. ఆయనపై పలు కేసులు కూడా ఉన్నాయి. 2007లో న్యాయవాదిగా తనపై అత్యాచారం చేశాడని ఒక మహిళ ఫిబ్రవరి 2020లో ఫిర్యాదు చేసింది. ఆ తర్వాత అతనిపై అత్యాచారం కేసు నమోదు చేసినట్టు పోలీసులు తెలిపారు. ఆయనపై వచ్చిన ఆరోపణలను ఖండిస్తూ తప్పుగా పేర్కొన్నారు. మెదక్ ప్రాంత ప్రజలు కూడా Raghunandan Raoపై వచ్చిన ఈ ఆరోపణల్ని, వార్తల్ని ఖండించారు. ఏది ఏమైనా తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ క్యాడర్ని పెంచడంలో raghunandan rao కృషి చేశారని చెప్పొచ్చు.